మీరు థైరాయిడ్తో బాధపడుతున్నారా? thyroid ఒక దీర్ఘకాలిక సమస్య. ఇండియాలో ప్రతి పది మందిలో ఒకరికన్నా ఎక్కువ మంది thyroid సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్య మగవారిలో కన్నా ఆడవారిలో దాదాపు రెట్టింపు కనిపిస్తుంది. గొంతు ముందు భాగంలో ఉండే thyroid gland నుంచి ఉత్పత్తి అయ్యే హార్మోన్ ప్రభావం శరీరంలోని దాదాపు ప్రతి అవయవం మీద ఉంటుంది. ఈ హార్మోన్ ప్రొడక్షన్ తగ్గితే హైపోథైరాయిడ్ అని, ఎక్కువైతే హైపర్ thyroid అని అంటారు. హైపోథైరాయిడ్ సమస్య హైపర్ thyroid కన్నా ఐదు రెట్లు అధికంగా ఉంటుంది. ప్రెగ్నెంట్ ఉమెన్స్లో ఈ ప్రాబ్లంను ముందుగా గుర్తించకపోతే పుట్టే పిల్లల్లో మేధాపరమైన లోపాలు ఉండవచ్చు. చిన్నతనంలోనే ఈ సమస్య గుర్తించడం మంచిది. లేదంటే పిల్లల ఎదుగుదల శారీరక శారీరకంగానే కాదు, మానసికంగానూ మందగించే ప్రమాదం ఉంది. కాబట్టి thyroid ప్రాబ్లంను లేట్ చేయకుండా గుర్తించి దానికి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా ముఖ్యం. thyroid బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ ఎన్నో విషయాల మీద ఆధారపడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, గత నెలలో కొన్ని రోజులు ట్యాబ్లెట్స్ వేసుకోకపోయినా, ఈ మధ్యకాలంలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ లేదా ఫీవర్ వచ్చినా, ల్యాబ్ నమ్మకమైనది కాకపోయినా ఆ రిపోర్ట్స్తో ఎలాంటి నిర్ధారణకు రాలేము. సో కేవలం పేపర్ మీద ఉన్న నంబర్స్ని చూసి ట్రీట్మెంట్ సూచించడం సరికాదు. పేషెంట్ని డాక్టర్స్ పరిశీలించి వారిలో సింటమ్స్ని బట్టి మాత్రమే సరైన ట్రీట్మెంట్ అందించగలరు. ముందుగా thyroid లక్షణాల గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత ట్యాబ్లెట్స్ వాడుతున్న thyroid సాధారణానికి రాకపోవడానికి గల కారణాలు తెలుసుకుందాం. హైపోథైరాయిడ్ లక్షణాలు: నీరసం, మలబద్ధకం, చర్మం వెంట్రుకలు పొడిబారటం, ఎక్కువ నిద్ర, బరువు పెరగడం, నెలసరిలో రక్తస్రావం ఎక్కువగా లేదా తక్కువగా అవడం, గర్భస్రావం, చలిని తట్టుకోలేకపోవడం, గుండె తక్కువసార్లు కొట్టుకోవడం, జుట్టు రాలడం, thyroid gland వాపు తదితర లక్షణాలు ఉంటాయి. ఇప్పుడు హైపర్ thyroid లక్షణాలు చూద్దాం. ఆకలి ఎక్కువగా ఉండడం, బరువు తగ్గడం, చెమటలు ఎక్కువ పట్టడం, చిరాకు, స్థిమితం లేకపోవడం, నిద్రలేమి, నీరసం, ఎక్కువసార్లు విరేచనం అవ్వడం, నెలసరిలో రక్తస్రావం తక్కువగా అవడం, వేడిని తట్టుకోలేకపోవడం, గొంతు ముందు వాపు, గుండెదడ అనిపించడం, కళ్ళు పెద్దవిగా అవ్వడం, చేతులు వణకడం వంటివి కనిపిస్తాయి. thyroid రిపోర్ట్లో కనిపించే T three T four levels అనేవి మన శరీరంలోని అవయవాల జీవక్రియకు సంబంధించినవి. అయితే టీ త్రీ టీ ఫోర్ తయారీకి T S H thyroid stimulating hormone అనేది అవసరం. ఎప్పుడైతే టీ శరీరంలో టీ త్రీ టీ ఫోర్ తగ్గుతాయో అప్పుడు వీటి ఉత్పత్తిని పెంచడానికి tsh ఎక్కువగా విడుదలవుతుంది. అందుకే హైపోథైరాయిడ్లో టీ త్రీ టీ ఫోర్ తక్కువగా, tsh ఎక్కువగా ఉంటుంది. హైపర్ థైరాయిడ్లో పరిస్థితి దీనికి భిన్నంగా ఉంటుంది. ట్యాబ్లెట్స్ వాడుతున్న హైపోథైరాయిడ్ అదుపులో ఉండకపోవడానికి అనేక కారణాలు ఉండవచ్చు. ముఖ్యంగా ట్యాబ్లెట్స్ ప్రతిరోజు క్రమం తప్పకుండా వేసుకోవాలి. మధ్యలో కొద్ది రోజులు మానివేసినా దాని ప్రభావం tsh లెవెల్స్ మీద సిక్స్ వీక్స్ వరకు ఉంటుంది. ప్రతిరోజు ఉదయాన్నే thyroid ట్యాబ్లెట్ వేసుకున్నాక కనీసం అరగంట వరకు ఎటువంటి ఆహారం తీసుకోకూడదు. పాలు, టీ, కాఫీ కూడా తాగకూడదు. అవేవి తీసుకున్నా ట్యాబ్లెట్స్ పూర్తిగా వంటపట్టదు.
దాని ప్రభావం సంపూర్ణంగా ఉండదు. thyroid ఒక హార్మోన్ అవడం వల్ల ఆ ట్యాబ్లెట్ చేతితో తాకినా కూడా దాని ప్రభావం తగ్గిపోయే అవకాశం ఉంది. అది తడి తడి చేతితో తాకితే ఆ ట్యాబ్లెట్ ప్రభావం ఇంకా ఎక్కువ తగ్గిపోతుంది. కాబట్టి ఉదయం మొహం కడుక్కున్న వెంటనే ట్యాబ్లెట్ వేసుకునే తొందరలో తడి చేతితో ట్యాబ్లెట్ తా తాకకూడదు. అలాగే thyroid ట్యాబ్లెట్ వేసుకున్నాక ఇతర ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల కూడా దాని ప్రభావం తగ్గిపోయే ప్రమాదం ఉంది. ముఖ్యంగా ఖాళీ కడుపున వేసుకునే యాసిడిటీ లేదా గ్యాస్ ట్యాబ్లెట్ లేక రక్తం పెరగడానికి వేసుకునే iron tablets half an hour gap తీసుకొని వేసుకోవాలి. thyroid ట్యాబ్లెట్లకు ఎండ తగలడం వల్ల కూడా వాటి ప్రభావం తగ్గిపోగలదు. కాబట్టి వాటిని ఎండ తగలని ప్లేస్లో పెట్టుకోవాలి. thyroid నార్మల్ కావట్లేదని డోస్ పెంచే ముందు ఇవన్నీ కారణాలు దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇవేవి కారణాలు లేకపోయినా thyroid స్థాయి సాధారణానికి రాలేదు అంటే అప్పుడు ఖచ్చితంగా డాక్టర్ను కన్సల్ట్ అయ్యి ట్యాబ్లెట్ డోస్ పెంచుకోవాలి. thyroid gland వాపు ఉన్నప్పుడు దానికి సంబంధించిన బ్లడ్ టెస్ట్ నార్మల్గా ఉన్నంత మాత్రాన ఎలాంటి ప్రాబ్లం లేదు అని అనుకోవడానికి లేదంట. బ్లడ్ టెస్ట్ బాగుండి గొంతు ముందు భాగంలో గడ్డలాగా లేక వాపులాగా ఉంటే నిర్లక్ష్యం చేయకూడదు. అది కొన్నిసార్లు thyroid cancer లక్షణమైన ఉండొచ్చు. కాబట్టి వెంటనే గొంతు స్కాన్ చేయించుకోవడం, అవసరమైతే ఆ వాపు నుంచి సూది ద్వారా మొక్కు తీసి ఎఫ్నాక్ పరీక్ష ఎఫ్నాక్ టెస్ట్ చేయడం మంచిది. thyroid cancer చాలా రకాలుగా ఉంటుంది. త్వరగా గుర్తించి ట్రీట్మెంట్ అందిస్తే పూర్తి సాధారణ జీవితం గడిచే గడిపే అవకాశం ఉండొచ్చు. అదే ఆలస్యం జరిగితే పరిస్థితి చేజా చేజారే అవకాశం ప్రమాదం ఉంది. ప్రాబ్లంను ప్రాపర్గా గుర్తించి సరైన మందును సరైన మోతాదులో వాడుతూ ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి టెస్ట్ చేయించుకుంటూ డాక్టర్ పర్యవేక్షణలో ఉండడం అనేది thyroid లాంటి దీర్ఘకాలిక జబ్బుల విషయంలో చాలా ముఖ్యం. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అవసరమైన వారికి షేర్ చేయండి. Thank you for watching. Please subscribe Fruitful Thoughts.